నమస్కారం. హైదరాబాద్ Real Estate మార్కెట్ను ప్రభావితం చేసే కొన్ని ముఖ్యమైన వార్తలను ఈ వారం చూద్దాం. జులై 21 నుండి 27 వరకు వచ్చిన అప్డేట్స్ ఇవి. ప్రముఖ తెలుగు, ఇంగ్లీష్ పేపర్ల నుండి తీసుకున్నవి. ఈ Weekly Round-up మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. మా లక్ష్యం ఏజెంట్లకు, కొనుగోలుదారులకు, ఇన్వెస్టర్లకు, రియల్టర్లకు సరైన టైంలో సరైన సమాచారం అందించి వాళ్ళు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి హెల్ప్ చేయడమే.
నమస్కారం. అవును, ఈ వారం చాలా పరిణామాలు జరిగాయి. కొన్ని పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే కొన్ని భూ వివాదాలు, ప్రభుత్వ నిర్ణయాలు, రెగ్యులేటరీ యాక్షన్స్ కూడా ఉన్నాయి. వీటి ఎఫెక్ట్ హైదరాబాద్ ప్రజలపై మరియు ముఖ్యంగా Real Estate సెక్టార్పై ఎలా ఉంటుందో కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
Okay, let's start. ముందుగా ఈ పెద్ద ప్రాజెక్టుల గురించి చెప్పండి. ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్ట్ అంటున్నారు. అలైన్‌మెంట్ ఫైనల్ అయిందంట కదా? 392 కిలోమీటర్లు, 26 స్టేషన్లు, అబ్బో 12,000 కోట్లు. ఇది కనెక్టివిటీని బాగా మారుస్తుందేమో.
ఖచ్చితంగా, ఇది చాలా పెద్ద విషయం. ఈ అలైన్‌మెంట్ ORRకి దగ్గర్లోనే, అంటే ఓ 3 నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందంటున్నారు. సో శివారు ప్రాంతాల డెవలప్మెంట్కి ఇది బాగా ప్లస్ అవుతుంది. దీంతో పాటే మెట్రో ఫేజ్ 2 విస్తరణ విషయం కూడా ఉంది. దానికోసం ఎంపీలు పార్లమెంట్లో ఫండ్స్ అడుగుతున్నారు. సుమారు 76 కిలోమీటర్లు అనుకుంటా.
అవును.
ఇంకా గ్రామీణ రోడ్ల కోసం ప్రభుత్వం హ్యామ్ పద్ధతిలో ఆల్మోస్ట్ 6,500 కోట్లతో 5,190 కిలోమీటర్ల రోడ్ల పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
ఓకే.
అంటే ఇన్ఫ్రా మీద ఫోకస్ బాగానే ఉంది. మీరాలం ట్యాంక్ బండ్ మీద ఐకానిక్ బ్రిడ్జ్ కూడా అన్నారు కదా?
అవును.
430 కోట్లతో అదొకటి. ఇంకా ఉప్పుగూడ రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్కు కూడా ఓ 27 కోట్లు కేటాయించారు.
బాగుంది. ఇన్ని వేల కోట్లు పెట్టి డెవలప్మెంట్ చేస్తున్నప్పుడు ల్యాండ్ లభ్యత, దాని కరెక్ట్ యూసేజ్ చాలా ఇంపార్టెంట్ కదా. కానీ అక్కడే కొన్ని ఇబ్బందులు ఉన్నట్టున్నాయి. చెరువుల కబ్జాలు అంటున్నారు, అసైన్డ్ ల్యాండ్స్లో రోడ్లు వేస్తున్నారని వార్తలు వస్తున్నాయి.
జిల్లాలోనే ఓ 500 చెరువుల దాకా కబ్జా అయ్యాయని అంటున్నారు.
అబ్బా.
బౌరంపేట లాంటి చోట్ల మీరు చెప్పినట్టు అసైన్డ్ భూముల్లో రియల్టర్లు రోడ్లు వేస్తున్నారని ఆరోపణలున్నాయి. ఇంకా ఎన్కేపల్లిలో 99 ఎకరాల ప్రభుత్వ భూమి కబ్జా వెనుక పెద్ద అధికారులే ఉన్నారని కూడా అంటున్నారు. దేవరేంజాల్ ఇష్యూ కూడా ఉంది కదా?
రిజిస్ట్రేషన్లో ఆపడంపై హైకోర్టు నోటీసులు ఇచ్చింది.
అవును, ఇచ్చింది. మరోవైపు కంచగచ్చిబౌలి ఫారెస్ట్ ల్యాండ్ కేసులో సుప్రీంకోర్టు కామెంట్స్ చూశారుగా?
చూసాం. చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయింది కోర్టు.
నిజమే. డెవలప్మెంట్ పేరుతో పర్యావరణాన్ని పాడు చేయడమేంటి, రాత్రికి రాత్రే 30 బుల్డోజర్లు ఎలా వస్తాయని అడిగింది. కేసు ఆగస్ట్ 13కి వాయిదా పడింది.
అంటే డెవలప్మెంట్కి ఎన్విరాన్మెంట్కి మధ్య బ్యాలెన్స్ ఉండాలనేది క్లియర్ మెసేజ్ అనమాట.
ఖచ్చితంగా.
ఈ ల్యాండ్ ఇష్యూస్ ఇలా ఉంటే ప్రభుత్వం ల్యాండ్ మార్కెట్ వాల్యూస్ గురించి కూడా ఆలోచిస్తోందంట. కొన్ని చోట్ల తగ్గించి కొన్ని చోట్ల పెంచే అవకాశం ఉందంటున్నారు.
అవును, దానిపై క్యాబినెట్లో డిస్కస్ చేశాకే ఫైనల్ డెసిషన్ తీసుకుంటారని తెలుస్తోంది. ఇంకో విషయమేంటంటే నక్షాలేని గ్రామాల్లో రీసర్వే చేసి మ్యాపులు రెడీ చేసే పని కూడా స్టార్ట్ చేశారు.
ఓ, అది మంచి విషయమే. ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది.
అవును, మొదటి 5 గ్రామాల్లో పూర్తయిందంటున్నారు.
మరి ఈ ట్రాన్స్పరెన్సీ అంటున్నప్పుడు రెగ్యులేటరీ యాక్షన్స్, కరప్షన్ కేసుల సంగతేంటి? రెరా ఏమైనా యాక్షన్ తీసుకుందా?
తీసుకుంది. రూల్స్ పాటించలేదని సువర్ణభూమి, మహా ఇన్ఫ్రా లాంటి 5 Real Estate కంపెనీలకు రెరా ఫైన్స్ వేసింది. కొన్ని కేసుల్లో బయ్యర్స్కి డబ్బులు వాపసివ్వమని కూడా చెప్పింది. అలాగే కన్జ్యూమర్ కోర్టులు కూడా 2 కేసుల్లో బయ్యర్స్కి ఫేవర్గా తీర్పులిచ్చాయి.
అదే టైంలో కరప్షన్ మీద కూడా ఫోకస్ ఉన్నట్టుంది. సస్పెండ్ అయిన హెచ్ఎండి ఆఫీసర్ శివబాలకృష్ణ కేసులో ఈడీ రైడ్స్ జరిగాయని చదివాం.
అవును, 3 ఇన్ఫ్రా కంపెనీలపై రైడ్స్ జరిగాయి. దాదాపు 200 కోట్ల ఆస్తులు పరిశీలనలో ఉన్నాయంటున్నారు.
ఇంకా ఏవి ఇన్ఫ్రాకాన్ మోసం కేసులో ఇంకో డైరెక్టర్ అరెస్ట్ అయ్యారంట. 25 కోట్ల స్కామ్ అంటున్నారు.
కరెక్ట్. అలాగే బల్దియాలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పేరు చెప్పి లంచం తీసుకుంటూ ఒక డెప్యూటీ కమిషనర్ ఏసీబీకి దొరికారు కూడా.
అంటే ఒకవైపు డెవలప్మెంట్, మరోవైపు ఇలాంటివి. సిస్టంలో చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెంచే ప్రయత్నం జరుగుతోందంటారా?
అనుకోవచ్చు. నిఘా పెరుగుతున్నట్టే కనిపిస్తోంది.
మార్కెట్ విషయానికొస్తే ఇన్వెస్ట్మెంట్స్ ఇంకా వస్తున్నాయా హైదరాబాద్కి?
వస్తున్నాయి. ఇంకో రెండు గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు, అంటే జీసీసీలు హైదరాబాద్కి రాబోతున్నాయి. నేషన్ వైడ్ మ్యూచువల్ ఇన్సూరెన్స్ ఒకటి, కాస్ట్కో రెండోది. ఇది సిటీ ఎకానమీకి మంచి బూస్ట్.
రీటైల్ లీజింగ్లో కూడా హైదరాబాద్ టాప్లో ఉందని విన్నాం.
అవును, ఈ క్వార్టర్లో దేశంలోనే నంబర్ 1. దాదాపు 8 లక్షల చదరపు అడుగుల లీజింగ్ జరిగింది. హెచ్ఎండిఏ కూడా ORR వరకు సిటీకి డిజిటల్ ట్విన్ క్రియేట్ చేస్తోంది.
డిజిటల్ ట్విన్ అంటే?
అంటే నగరం మొత్తం డిజిటల్గా మ్యాప్ చేయడం అన్నమాట. ఇది ఫ్యూచర్ ప్లానింగ్కి, డిజాస్టర్ మేనేజ్మెంట్కి బాగా ఉపయోగపడుతుంది.
ఇంట్రెస్టింగ్. అయితే వరల్డ్ బ్యాంక్ వార్నింగ్ కూడా ఉంది కదా, అర్బనైజేషన్ వల్ల వరద ముప్పు పెరుగుతుందని.
ఉంది, అది కూడా మనం గుర్తుంచుకోవాలి. మరోవైపు 5,000 ఇందిరమ్మ ఇళ్లు రెడీగా ఉన్నాయనేది కూడా ఒక పాజిటివ్ న్యూస్. సో ఓవరాల్గా ఈ వారం చూస్తే ఒకవైపు పెద్ద పెద్ద ఇన్ఫ్రా ప్రాజెక్టులు, ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, మార్కెట్లో పాజిటివ్ మూమెంట్ కనిపిస్తోంది. మరోవైపు ఈ land issues, environmental concerns, regulatory actions, corruption కేసులు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే హైదరాబాద్ Real Estate సెక్టర్ ప్రస్తుతం కొంచెం కాంప్లెక్స్ ఫేజ్లో ఉంది.
So what does this all mean? ఈ పరిణామాలన్నీ కలిసి హైదరాబాద్ ఫ్యూచర్ని, ఎస్పెషల్లీ Real Estate మార్కెట్ని ముందు ముందు ఎలా షేప్ చేస్తాయో చూడాలి. మేము చర్చించిన ఈ టాపిక్స్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే మా డైలీ పాడ్కాస్ట్ వినండి లేదా లోకల్ న్యూస్ పేపర్స్ చూడండి. ఈ వీక్లీ రౌండప్ మీకు అందించిన వారు Coldwell Banker Sutra Property, Hyderabad.
ముగించే ముందు ఒక్క విషయం. ఒకవైపు ఇంత ఫాస్ట్ డెవలప్మెంట్ ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి, మరోవైపు రెగ్యులేషన్స్ స్ట్రిక్ట్ అవుతున్నాయి, వివాదాలు బయటపడుతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో బయర్స్ కానీ ఇన్వెస్టర్స్ కానీ హైదరాబాద్ Real Estate మార్కెట్లో తమ ఇంట్రెస్ట్లను ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు? ఇది రాబోయే నెలల్లో ఆలోచించాల్సిన ముఖ్యమైన ప్రశ్నే.